సముద్రతీరం. ఆర్నాల్డ్ జ్వైగ్ జెర్మన్ కథకు నా తెలుగు అనువాదం. సముద్రతీరం. బీచ్లో పరుగులు పెడుతూ కాంగ్ మొట్టమొదటిసారి సముద్రాన్ని చూచింది. అది ఎంతో ఉత్సాహంతో మొరగసాగింది. నీలిరంగు నీళ్ల మీద నుంచి తుంపరలు మళ్లీ మళ్లీ దాన్ని తాకుతున్నాయి. కాని ఆ నీళ్లలో దూకడానికి లేదు. ఆ ఎయిర్డేల్ టెర్రియర్ జాగిలానికి పట్టరాకుండా ఉంది. దాని ప్రాణానికి ఓ దేవుడున్నాడు. వాడి పేరు విల్లీ. దాన్ని వదలడు. అయితే కావలసినంత వేగంగా తడిసిన ఇసుక మీద పరుగులు పెట్టవచ్చు. విల్లీ అరుస్తూనే ఉంటాడు. కుక్క దాని 8 ఏళ్ల యజమాని తీరును ఇంజనీర్ గ్రోల్ గమనిస్తున్నాడు. బీచ్ కుర్చీలో కూర్చున్న వాళ్ళు, బేదింగ్ హౌసెస్లోని వాళ్ళు అందరూ ఆ ఇద్దరినీ చూస్తున్నారు. వరుస చివర్లో అంతులేని ఆకాశం పేలవంగా ఉంది. తల మీద మాత్రం అది నీలంగా ఉంది. కావలసినంత ఆనందం, విరామం, బలాలను పట్నం వారికి అందరికీ పంచుతున్నది. కానీ అందులో ఎక్కడో ఒక తిరకాసు మొదలవుతున్నది. బక్కపలచని విల్లి ఏమీ పట్టనట్టు నిలబడి ఉన్నాడు. కుక్కను కాలర్ సాయంతో పట్టుకుని ఉన్నాడు. గ్రోల్ త్వర త్వరగా అక్కడికి వెళ్ళాడు. ఈత దుస్తులు వేసుకున్న మనుషులు అందరూ ఒకే రకంగా కనబడుతున్నారు. అన్ని రకాల అన్ని వర్గాల వారు కలగలిసినట్టుగా ఉన్నారు. తలలలో తేడా, ఆ తలకు ఆధారంగా ఉన్న శరీరాలన్నీ ఊబగా రంగు కలిసినట్టు ఉన్నారు. చలికాలం అంతా మందం దుస్తులు వేసుకుని చీకటి వదిలి ఇల్లు కదలనందుకు మరీ పాలిపోయిన ఆ శరీరాల రంగు ఎండ అలవాటు లేనిదిగా కనపడుతున్నది. చారల గుడారం పక్కన ఒక లావుపాటి మనిషి కూర్చుని ఉన్నాడు. చుట్ట కాలుస్తూ అతను నెమ్మదిగా ముందుకు వంకుతున్నాడు. కుక్క నీదేనా? నెమ్మదిగా అడిగాడు. ఆయనతో ఒక చిన్న అమ్మాయి, 10 ఏళ్లుంటాయేమో ఉంది. ఆమె తన కింద పెదవిని కొరుకుతున్నది. నీళ్లు నిండిన ఆమె కళ్లలో కుక్క దాని యజమాని పట్ల అసహ్యం మెరుపులాగా కనిపించింది. కాదు అన్నాడు గ్రోల్ ప్రశాంతంగా. ఆ స్వరం అతని ఎదలో ప్రతిధ్వనించినట్టు వినిపించింది. కుక్క ఆ అబ్బాయిది. ఆ అబ్బాయి మావాడు.
గొలుసు లేకుండా కుక్కలను వదలకూడదు, మీకు తెలిసే ఉంటుంది. కుక్క మా అమ్మాయిని అదరగొట్టింది. ఆమె వేసుకున్న కాలువలను పాడు చేసింది. పైగా ఆమె పార మీద నిలబడి ఉంది. అతను ప్రశాంతంగా చెబుతున్నాడు. గ్రోల్ నవ్వాడు. విల్లీ, కుక్కను లాక్కో అన్నాడు. అయ్యా, మీరన్నది నిజమే, కాని కుక్క పట్టు తప్పించుకున్నది. అయినా ప్రమాదమేమీ జరగలేదు గదా అన్నాడు. విల్లీ కుక్కను పక్కకు నెట్టాడు. పారను పైకెత్తాడు. గౌరవంగా వంగుతూ దాన్ని ఎదుటి వాళ్లకు అందించబోయాడు. ఎదుటి వారిలో ఒక అందమైన ఆవిడ ఉంది. ఆమె టెంట్లో అటు చివరన కూర్చుని ఉంది. ఆమె అమ్మాయికి అమ్మ అనడానికి లేదని గ్రోల్ నిశ్చయించుకున్నాడు. గవర్నెస్ అనడానికి కుదురుతుందా? కుదరకుండా ఆవిడ మరీ హుందాగా ఉంది. అబ్బాయి అందించిన పారను ఎవరూ తీసుకోలేదు. విల్లి ముఖం మాడ్చుకుని ఆట వస్తువును అమ్మాయి ముందు ఇసుకలో గుచ్చాడు. ఇవాళ వాతావరణం చాలా బాగుంది, పేచీ ముగిసిందని అనుకుంటాను అంటూ గ్రోల్ కూర్చోబోయాడు. కాళ్ళు చాచి మోచేతులను ఇసుక మీద ఆంచి అరచేతుల్లో ముఖం పెట్టుకుని అతను పడుకున్నాడు. ఎదురుగా ఉన్న ముగ్గురిని చూచాడు. విల్లీ గౌరవంగానే వ్యవహరించాడు. కాంగ్ను పట్టుకుని చక్కగా కనిపిస్తున్నాడు. కుక్క మాత్రం శాంతి కోరడం లేదని అర్థమవుతున్నది. గుర్రుమంటున్నది అది. మెడమీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. అది కూడా కూచున్నది. అతగాని కుక్కను షూట్ చేయాలి నాన్నా, అమ్మాయి దృఢంగా అన్నది. అది నన్ను చాలా భయపెట్టింది, మాట జోడించింది. చేతి మణికట్టు మీద విలువైన పాతకాలపు బ్రేస్లెట్ ఉండడం గ్రోల్ గమనించాడు. మూడు వరుసల తీగలను పాము రూపంలో అల్లినట్టు ఉందది. వీళ్లకు ఒక పాఠం అవసరం, అది నేనే చెప్పాలి. గ్రోల్ ధైర్యం చెబుతున్నట్టు బాబు వైపు చూశాడు. వాడు మాత్రం అవమానంగా భావించి కుక్కను తన వైపు లాక్కుంటున్నాడు. ముగ్గురిలోనూ అమ్మాయి మాటే బలంగా ఉంటుందని, శాసిస్తుందని గ్రోల్కు తోచింది. కనుక తరువాతి మాటల కోసం వేచి ఉన్నాడు. విలువగల చుట్టకాలుస్తున్న మనిషి ఒకవేళ ధైర్యం చేయకపోతే బాబును ఒక మాట అనడానికి తాను ఉండనే ఉన్నాడు. మరి నా కుక్కను ఎవరూ షూట్ చేయడానికి లేదు, భయపెడుతూ అన్నాడు విల్లి. వాడు పిడికిలి బిగబట్టాడు. వాడి వైపు చూడకుండానే అమ్మాయి, కుక్కను కొనే నాన్నా, ఇదిగో నా చెక్ బుక్ అంటూ ఆమె నిజంగానే సన్నని చెక్ బుక్ అందించింది. టెంట్ నుండి తెచ్చిన సంచిలో నుంచి బంగారు క్లిప్ గల పెన్ను కూడా తీసి ఇచ్చింది.
నా మాట జరగలేదంటే డిన్నర్లో సూప్ ప్లేట్లు విరిచేస్తాను, విసిరేస్తాను. నా గురించి తెలుసు కదా నాన్నా, ఆమె గుసగుసలాడినట్టు అంటున్నది. ఆమె మొత్తం శరీరం ఎండలో సుద్దలాగా రంగుపోయి కనబడుతున్నది. కళ్ళు నీలం, అందులో సముద్రం రంగు ప్రతిఫలిస్తున్నది. అవి భయంకరంగా కనబడుతున్నాయి. 10 పౌండ్లు ఇస్తాను అన్నాడు పెద్దాయన. గ్రోల్ లేచి కూర్చుని పద్మాసనం వేసుకున్నాడు. ఏం జరుగుతుంది అని ఆత్రంగా ఉన్నాడు. కుక్క నాది కాదు, మా అబ్బాయిని అడగాలి, అది వాడిది. నేను కుర్రాడితో బేరాలు చేయను, 15 పౌండ్లు ఇస్తాను, అది ఎక్కువే అన్నాడతను. తను కొడుకు మనసు తెలుసుకోవడానికి ఇది మంచి అవకాశం అనుకున్నాడు గ్రోల్. ఈ అయ్యగారు నీ కుక్కను 15 పౌండ్లకు కొంటారట, తర్వాత దాన్ని షూట్ చేస్తారనుకుంటా. పోయిన సంవత్సరం నుంచి బైసికల్ కావాలి అనుకుంటున్నావు, ఆ డబ్బులతో కొనవచ్చు. నేను ఎలాగూ ఇప్పట్లో కొనలేను, మనం అంత కలిగిన వాళ్ళం కాదు అన్నాడతను కొడుకును చూస్తూ. విల్లి తండ్రి వైపు చూశాడు. నిజంగానే అంటున్నాడు అని అనుమానం ఉంది. తండ్రి ముఖంలో సరదా కనిపించలేదు. ఇక జవాబుగా వాడు కాంగ్ మెడ మీద చెయ్యి వేసి దాన్ని దగ్గరగా తీసుకున్నాడు. నేను అమ్మడం లేదు నాన్నా అన్నాడు నవ్వుతూ. ఈత దుస్తులు, పాలిపోయిన చర్మం గల పెద్ద మనిషి గ్రోల్ వైపు తిరిగాడు. వాదన నచ్చినట్టు కనబడుతున్నది. ఒప్పించండి, 20 పౌండ్లు ఇస్తాను అన్నాడు. 20 పౌండ్లు? బైసికిల్తో పాటు కనో బోట్ కూడా కొనవచ్చు. పొద్దున చూచి బాగుంది అన్నావు కదా విల్లి. 2 తెడ్లు గల ఆకుపచ్చని కెనో, అది నీళ్ల మీదైతే నేల మీద తిరగడానికి బైసికిల్, హెడ్ లైట్లు, బ్యాటరీ, కొత్త టైర్లతో గడియారానికి కూడా డబ్బు మిగులుతుందేమో. చేయవలసిందల్లా ముసలి కుక్కను వదిలించుకోవడమే. గొలుసు ఆయన గారికి అందిస్తే పోతుంది. నేను గనక 10 అడుగుల దూరం పోయానంటే కాంగతగాడిని కింద తోసేసి నా వద్దకు వచ్చేస్తుంది అన్నాడు విల్లి కోపంగా. అందమైన ఆవిడగారు మొదటిసారి మాట్లాడారు. అదేమీ కుదరదులే, ఆమె స్ఫుటంగా తీయగా వెక్కిరిస్తున్నట్టు అన్నది. ఆకర్షణ గల మనిషి అనుకున్నాడు గ్రోల్. ఆమె తన సంచి నుంచి చిన్న బ్రౌనింగ్ రివాల్వర్ బయటకు తీసింది. ఇది కుక్కను ఆపుతుంది అన్నదామె. పిచ్చి మనిషి అనుకున్నాడు గ్రోల్. ఆ కుక్క మంచి జాతి జాగిలం, చక్కని శిక్షణ పొందిన రకం అన్నాడు. ఆ సంగతి తెలుస్తూనే ఉన్నది. 50 పౌండ్లు నాన్న, బేరం కుదిరించు.
50 పౌండ్లు అన్నాడు గ్రోల్. అతని గొంతు వణికింది. ఇక్కడికి వచ్చిన ఖర్చుతో పాటు వాడవునంటే వాళ్ల అమ్మ ఆరోగ్యం సంగతి కూడా చూడవచ్చు. శానిటోరియం ఖరీదైనది, తనకు అందుబాటులో లేదు. 50 పౌండ్లట వెళ్ళి బైసికిల్, వాచ్, టెంట్, తాళ్ళు, కుచ్చులు అవి అన్నింటితో మిగిలిన డబ్బులతో నీవు అవునంటే అమ్మను ఆసుపత్రికి పంపవచ్చు. ఆలోచించు. తరువాత యానిమల్ వెల్ఫేర్ సొసైటీకి వెళ్ళి 3 షిల్లింగ్లకు మరో కాంగును తేవచ్చు. కాంగ్ అంటే ఒకటే ఉంటుంది, దాన్ని నేను అమ్మడం లేదు. 100 పౌండ్లు ఇద్దాం నాన్న, నేను ఆ కుక్కను షూట్ చేయాల్సిందే. ఈ వ్యవహారం తీరు నాకు నచ్చదు. లావుపాటి పెద్ద ఆయన ఒక్క క్షణం తటపటాయించాడు. 100 పౌండ్లు బొంగురుగా అన్నాడు. అదృష్టం ఎదురైతే కాదంటున్నారేమో. నా చేతుల్లో లేదండి అంటూ గ్రోల్ కొడుకు వైపు తిరిగాడు. చూడు బాబు, 100 పౌండ్లు మదుపు చేస్తే 10 ఏళ్లలో నీ పై చదువులకు అందివస్తుంది. కాదంటే నువ్వు చిన్న కారు కొని అందులో బడికి వెళ్ళొచ్చు. అందరూ నిన్నే చూస్తారు. అమ్మను బజారుకు తీసుకుపోవచ్చు. అది చాలా డబ్బు. కుక్కకు 100 పౌండ్లు అన్నాడు. ఆ మాటల వెనక భావాన్ని గమనించిన విల్లీ భయపడిపోయాడు. వాడికి ఏడుపు వచ్చేసింది. తాను చిన్న కుర్రవాడు, తన కుక్కను అడుగుతున్నారు. కన్నీళ్లను ఆపుకుంటూ, కాని కాంగ్ అంటే నాకు ఎంతో ఇష్టం, కాంగుకు నేనంటే ఇష్టం, నేను దాన్ని వదులుకోలేను అనగలిగాడు. 100 పౌండ్లు ఒప్పించండి, లేకుంటే నా కూతురు నా బ్రతుకు దుర్భరం చేస్తుంది. మీకు అర్థం కాదు. అమ్మాయి ఆఘాయిత్యం ఎంత దూరం వచ్చింది తెలియదు ఆయన నిట్టూర్చాడు. ఆ అమ్మాయి నా కూతురే కనుక అయ్యుంటే 2 చెంపల మీద పాఠంగా గుర్తులు వదిలుండేవాణ్ణి అనుకున్నాడు గ్రోల్. ముఖం మార్చుకుని కన్నీళ్లు ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తున్న తన కొడుకు వైపు చూశాడు. ఆ తరువాత, ఇక ఇప్పుడైనా వ్యవహారం ముగిసిందనుకోవచ్చా అన్నాడు గట్టిగా, ప్రశాంతంగా, స్ఫుటంగా. మాట ముగించి అమ్మాయి ముఖంలోకి చూశాడు. అప్పుడు అనుకోని ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. ఆ అమ్మాయి నవ్వడం మొదలుపెట్టింది. అబ్బాయి తండ్రి తీర్పు ఆమెకు నచ్చినట్లుంది. అతను లెంపలు వాయించేయాలని అనుకున్న సంగతి అర్థమైందేమో. సరే నాన్నా, అతను మంచబ్బాయి కనుక మనం చెక్ బుక్ తిరిగి సంచిలో పెట్టేద్దాము. అంతా సరదాగా అని నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది అన్నది పాప గట్టిగా.
పెద్దాయన భారం తీరినట్టు చిరునవ్వాడు. అమ్మాయి మాట నిజమే అన్నాడు. ఇంత మంచి రోజు అంతా సరదాగానే జరగాలి అన్నాడు. గ్రోల్కు నమ్మకం కుదరలేదు. అతను మనుషులను అర్థం చేసుకునే తీరు వేరు. విల్లీ తీరు కూడా మారింది. ముక్కు చీదుతున్నట్టు నటిస్తూ కన్నీళ్లు తుడుచుకున్నాడు. వాడు కాంగ్ పక్కనే ఇసుకలో వాలిపోయాడు. కుక్కను తన మీదకు లాక్కున్నాడు. దానితో కుస్తీ మొదలుపెట్టాడు. కుక్క కాళ్ళు కుర్రవాడి చేతులు బాగా కలిసినట్టు ఉంది. పరిచయం లేని పెద్ద మనిషి అందించిన సిగార్ను లైటర్ను గ్రోల్ ఇష్టం లేకుండానే తీసుకున్నాడు. నిశ్శబ్దంగా సముద్రం నీళ్లను చూడసాగాడు. అది ఎదుట ఎంతో దూరం పట్టుబట్ట పరిచినట్టు కనబడుతున్నది, వెలిగిపోతున్నది. గ్రోల్ ఆలోచనలో పడిపోయాడు. బీదవాళ్ల గతి ఇంతే. 2 ఏళ్ల క్రితం తన పరిస్థితి అన్యాయంగా ఉండేది. ఈ ఆఫర్ అప్పుడు గనుక వచ్చి ఉంటే అప్పట్లో ఏదో మామూలు ఇంట్లో ఉంటూ ఇప్పుడు లాంటి ఇంటి గురించి కలలు కంటూ కాలం గడిచింది. పాపం విల్లీ, ఇవాళటి పరిస్థితి అప్పుడు వస్తే పర్యవసానం మరో రకంగా ఉండేది. కుక్క కోసం తపన, ప్రేమ, ధైర్యం, దానగుణం అన్నీ ఏమయ్యేవో. చేతిలో నాలుగు కాసులుంటే చేసే నిర్ణయాలు మరో రకంగా ఉంటాయి. అమ్మాయి పార పట్టుకుని టెంట్ ముందు ఇసుకలోకి మళ్లీ వచ్చింది. కాలువ తోడడానికి సాయం చేద్దువుగాని రా అంటూ విల్లీని పిలిచింది. పిలుస్తూనే అనుమతి కోసం అబ్బాయి తండ్రి ముఖంలోకి చూచింది. మళ్లీ కాలువలు తోడుకుందాం, మళ్లీ కుక్క వాటిని తొక్కేస్తుంది, తొక్కితే పోయేదేముంది, మళ్లీ తోడుకుందాం అంటూ అమ్మాయి కాంగు వైపు చూచింది. దూరంగా రేవులోకి వస్తున్న స్టీమ్ బోట్ శుభం అన్నట్టు కూసింది.